Very good morning, welcome to four sides T V. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలంగాణలో రాష్ట్రపతి రెండు రోజుల శీతాకాల విడిది. ఇవాళ బొల్లారంలోని రాష్ట్రపతి నిలయానికి రానున్న ద్రౌపది ముర్ము. ఇవాళ సచివాలయంలో పలు శాఖలపై ఏపీ సీఎం సమీక్ష, ఆయా శాఖలపై చంద్రబాబు రివ్యూ. తెలంగాణ ప్రభుత్వానికి డెడికేటెడ్ కమిషన్ నివేదిక. పంచాయతీ ఎన్నికల్లో యాభై శాతం రిజర్వేషన్లకు మించకుండా సిఫార్సు. పదమూడేళ్లుగా న్యాయం కోసం పోరాడుతున్నా నా కూతురిని అత్యాచారం చేసి చంపేశారన్న ప్రత్యూష తల్లి. టీటీడీ కల్తీ నెయ్యి విషయంలో విచారణ. సుబ్బారెడ్డిని ఏడు గంటల పాటు విచారించిన సిట్. డీటెయిల్స్ చూస్తే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండు రోజుల పర్యటనలో భాగంగా ఇవాళ హైదరాబాద్కు రానున్నారు. రాష్ట్రపతి నిలయంలో ఏర్పాటు చేసిన భారతీయ కళా మహోత్సవం ఆమె ప్రారంభిస్తారు. Discover the colour, craft, culture and flavours of western India in India పేరిట ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం సాంస్కృతిక, పర్యాటక, చేనేత, జౌళి మంత్రిత్వ శాఖల సహకారంతో నిర్వహిస్తున్నారు. బొల్లారంలోని రాష్ట్రపతి నిలయం మేనేజర్లతో కలిసి వివిధ రాష్ట్రాల స్టాల్స్, కల్చరల్ డయాస్ ఏర్పాట్లను హైదరాబాద్ జిల్లా కలెక్టర్ హరిచందన పరిశీలించారు.
ఇవాళ ఏపీ సచివాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సమీక్షా సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో వివిధ అంశాలపై ఆయా శాఖల మంత్రులు, అధికారులతో సీఎం చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఉదయం పదకొండు గంటలకు వైద్య ఆరోగ్య శాఖపై, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు గృహ నిర్మాణ శాఖపై, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు వ్యవసాయ శాఖపై సీఎం చంద్రబాబు నాయుడు సమీక్ష చేయనున్నారు. శాఖల పరిధిలో ఇప్పటి వరకు చేపట్టిన పనులు, చేపట్టవలసిన కార్యక్రమాలు, పనులు ఏ ఏ దశల్లో ఉన్నాయనే వాటిపై సీఎం సమీక్షించనున్నారు. అదేవిధంగా ఆయా శాఖల మంత్రులు, అధికారులకు మార్గనిర్దేశం చేయనున్నారు. నవంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు వ్యవసాయంలో పంచసూత్రాలపై ఏడు రోజుల పాటు రైతు చైతన్య కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో సీఎం సమీక్షా సమావేశంపై ఆసక్తి నెలకొంది. ఫార్ములా ఈకార్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై క్రిమినల్ కేసు నమోదు చేసేందుకు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇచ్చారు. న్యాయ నిపుణుల సలహా తీసుకున్న అనంతరం గవర్నర్ కేటీఆర్పై విచారణకు అనుమతిస్తున్నట్లుగా ఫైలుపై సంతకం చేశారు. ఈ తాజా పరిణామంతో కేటీఆర్తో పాటు మాజీ హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్, మాజీ ప్రత్యేక అధికారి కిరణ్ కుమార్లపై ఏసీబీ త్వరలోనే ఛార్జ్షీట్ దాఖలు చేయనుంది. ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికే ప్రాసిక్యూషన్ అనుమతి ఇచ్చిన సంగతి. ఈ కేసు మరింత వేగం పుంజుకోనుంది. ఇప్పటికే ఇదే కేసులో కేటీఆర్ నాలుగు సార్లు ఏసీబీ విచారణకు కూడా హాజరయ్యారు. ఇక రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండున హైదరాబాద్లో జరిగిన ఫార్ములా ఈ ప్రిక్స్ రేస్కు ఎస్ ఆటోమొబైల్స్తో ఎలాంటి ఒప్పందం లేకుండానే యాభై నాలుగు కోట్లు చెల్లించారని అప్పటి మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్పై అభియోగాలున్నాయి. ఆర్థిక శాఖ, ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ కంపెనీ ఫార్ములా ఈ ఆపరేషన్స్కు నిధులు బదిలీ చేశారని హెచ్ఎండిఏ, గ్రీన్కో, ఫార్ములా ఈ సంస్థల మధ్య రహస్య ఒప్పందాలు చేసుకున్నట్లుగా ఏసీబీ ఆరోపించింది. ఈ క్రమంలో కేటీఆర్పై చట్టపరమైన చర్యలకు రంగం సిద్ధమైంది.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కేసుపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రంగా స్పందించారు. కేటీఆర్పై రాజకీయ కక్ష సాధింపులు పరాకాష్ఠకు చేరాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ప్రశ్నించే గొంతులను సీఎం రేవంత్ నొక్కుతున్నారని మండిపడ్డారు. ఫార్ములా ఈ రేస్ విషయంలో రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం కోడిగుడ్డుపై ఈకలు పీకుతుందని సెటైర్లు వేశారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచిన కేటీఆర్పై అక్రమ కేసులు బనాయించి ఇబ్బంది పెట్టడమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి ఉన్నారని సోషల్ మీడియాలో పేర్కొన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగడుతున్న కేటీఆర్పై అక్రమ కేసులు బనాయించి రాక్షసానందం పొందడం అప్రజాస్వామికమని నిప్పులు చెరిగారు. స్థానిక సంస్థల ఎన్నికల వేళ రాజకీయ లబ్ధి పొందేందుకు చేస్తున్న చిల్లర డ్రామాలను ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. అక్రమ కేసులతో కేటీఆర్ బీఆర్ఎస్ నాయకుల మనోధైర్యాన్ని దెబ్బతీయలేరని చెప్పారు. కేటీఆర్కు బీఆర్ఎస్ పార్టీ పూర్తి అండగా ఉంటుందని, రేవంత్ రెడ్డి దుర్మార్గ వైఖరిని న్యాయపరంగా ఎదుర్కొంటామని మాజీ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. కామారెడ్డి పర్యటనలో తనను రైతులు అడ్డుకున్నారని బీఆర్ఎస్ సోషల్ మీడియా తప్పుడు ప్రచారం చేస్తోందని మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. అతి చిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరం అధిరోహించిన గిరిజన బిడ్డ మాలావత్ పూర్ణ తండ్రి చనిపోవడంతో ఆమె కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లానని, ఆ సమయంలో బీఆర్ఎస్ స్థానిక నాయకులు తన కాన్వాయ్ను అడ్డుకున్నారని తెలిపారు. పూర్ణ కుటుంబాన్ని పరామర్శించడాన్ని కూడా బీఆర్ఎస్ తట్టుకోలేకపోతోందన్నారు.
ఈరోజు కామారెడ్డి జిల్లాలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మరి మాలావత్ పూర్ణ వాళ్ళ ఫాదర్ చనిపోతే పరామర్శ కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మార్కెట్ కమిటీలలో మరి ఆ బిక్కునూరులో కానీ, మరి అదేవిధంగా కామారెడ్డిలో కానీ, అదేవిధంగా ఇందిరాగాంధీ స్టేడియంలో కానీ, మన కామారెడ్డి మున్సిపాలిటీలో కానీ వివిధ రకాల అభివృద్ధి పనులతో పాటు మరి నిన్నటి నుంచి ప్రారంభించినటువంటి చీరల పంపిణీ, ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని కూడా గౌరవప్రదంగా మహిళల ఇళ్లకెళ్ళి మా మహిళా సంఘాలు మరి సాంప్రదాయబద్ధంగా వాళ్ళందరికీ పంపిణీ చేయాలనేటువంటి కార్యక్రమంతో ఈరోజు సాంప్రదాయబద్ధంగా నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని కూడా బిక్నూరులో నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇవాళ రైతన్నలందరూ కూడా సంతోషంగా ఉండాలని, రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మొట్టమొదట ఉచిత కరెంటు తీసుకొచ్చింది కూడా ఆనాడు వైఎస్ఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వమే.
కరెంట్ మినిస్టర్గా మన షబ్బీర్ అలీ సార్ గారు ఉండే. అదే విధంగా ఈరోజు మహిళల అభివృద్ధి కానీ, రైతుల అభివృద్ధి కానీ, యువకుల కోసం కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంది. ఈరోజు ఈ కామారెడ్డి నుంచి ఒక గిరిజన బిడ్డగా మరి అతి చిన్న వయసులో ఉమ్మడి రాష్ట్రంలోనే ఆమె ఎవరెస్ట్ శిఖరంకు ఎక్కడానికి పోయింది. ఎక్కి సక్సెస్ అయ్యి వచ్చే టైంకు తెలంగాణ ఏర్పడ్డది. సరే, వాళ్ళ ఫాదర్ చనిపోయిండని మేము అందరము వెళ్తా ఉంటే సడన్ గా టీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు వచ్చి, అధ్యక్షుడే ఆయనతో ఇద్దరు తాగిన వాళ్ళు ఉన్నారు, వచ్చి సడన్ గా బండికి అడ్డం పడితే దాని కింద పడి చచ్చిపోతే ఎవరు బాధ్యత? దిగి మేము సమాధానం చెప్తే పారిపోయినామని ఆ బీఆర్ఎస్ సోషల్ మీడియా రాసుకుంటే, ఇంకా కూడా బుద్ధి రాకుంటే ఎట్లనే కేటీఆర్ నీకు నీ వంగ నీ ఎవరో ఉన్నారో నీ వంగమాదిగల ఏమంటారు చూడు, వంగమాగదలు, అట్లాంటి వాళ్ళకు బుద్ధి రాకుంటే ఎట్లా? మేము ఒక పరామర్శకు పోతున్నాము ఒక చనిపోయిన కాడికి, నలుగురు నేసుకొని అడ్డం వచ్చి దాని ఏదో రైతుల పోరాట, రైతులకి మేము ఏమన్యాయం చేసినాము? తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయల రైతు భరోసా ఇచ్చినాము. మరి అదే విధంగా మీరు గతంలో సన్న వరి వేస్తే ఊరే అన్నారు, వరేస్తే ఊరే అన్నారు. ఇవాళ మేము సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కూడా ఇస్తున్నాం. మధ్యలో అక్కడక్కడ ఎవరికన్నా రాకపోవచ్చు, ఆ వచ్చినోడే.
ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ను విచారించేందుకు ఏసీబీకి రాష్ట్ర గవర్నర్ అనుమతి ఇవ్వడంపై ఆయన సోదరి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్పందించారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలపై ఆమె తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఇతరులపై కేసులు పెట్టడం తప్ప బీజేపీకి మరో పని లేదని ఆమె ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ఈ వైఫల్యం కారణంగా బస్తీల్లో ప్రజల ముఖం చూసే ధైర్యం కూడా కాంగ్రెస్ నేతలకు లేదని విమర్శించారు. అందుకే ప్రజల దృష్టిని మరల్చేందుకు ప్రతిపక్ష నేతలపై కుట్రపూరితంగా కేసులు పెడుతున్నారని ఆమె మండిపడ్డారు.
వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు, వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. సో అల్టిమేట్గా ప్రజలు గమనిస్తారు ఎవరి మీద ఏమవుతుంది ఏంది అన్నది. చట్టం అనేది ఒకటి ఉంది, కోర్టు న్యాయ వ్యవస్థ కూడా ఈ దేశంలో ఉంది. కాబట్టి ఎట్లా జరుగుతుంది, ఏమి ఏం ప్రూఫ్ వస్తుంది అన్నది తర్వాత చూద్దాం. కానీ ఈ దేశంలో మాత్రం కక్షపూరితమైన రాజకీయాలు జరుగుతున్నాయనడానికి ఈ రాష్ట్రంలోనే అనేక ఉదాహరణలు ఉన్నాయి. నేను నంబర్ వన్, ఇప్పుడు మిగతా వాళ్ళంతా నంబర్ టూ, త్రీ, ఫోర్. ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఏం పని ఉంది? వాళ్ళ మీద కేసులు పెట్టాలా, వీళ్ళ మీద కేసులు పెట్టాలి తప్పితే ఇంకో పని లేదు వాళ్ళకి. కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? సంక్షేమ పథకాలు ఏం చేయలేరు, వచ్చి బస్తీలలో ముఖం చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టాలని.
సర్పంచ్ ఎన్నికలు జరగకపోవడం వల్ల గ్రామాలు వల్లకాడుగా మారాయని అన్నారు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. సర్పంచులుగా, ఎంపీటీసీలుగా నిలబడేందుకు ఎవరూ ముందుకు రావడం లేదన్నారు. బిల్లులు రాక కొందరు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పారు. గ్రామాలకు నిధులు వస్తేనే వీధి దీపాల ఏర్పాటు, ఇతర కార్యక్రమాలు జరుగుతాయన్నారు. రెండేళ్ల నుండి నిధులు రాక అభివృద్ధి కుంటుపడిందన్నారు. స్థానిక ఎన్నికల్లో పార్టీలతో సంబంధం ఉండదని అన్నారు. గ్రామంలో ఉంటూ స్థానిక సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే వాళ్ళని గెలిపిస్తారని చెప్పారు. ముందుగా గతంలో సర్పంచులుగా పనిచేసిన వాళ్ళ బిల్లులు క్లియర్ చేయాలని సూచించారు. బీసీల గురించి మాట్లాడే అర్హత కేవలం బీజేపీకి మాత్రమే ఉందని ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. బీసీ రిజర్వేషన్లను బీజేపీ అడ్డుకోవడం లేదని స్పష్టం చేశారు.
రెండు సంవత్సరాలుగా స్థానిక సంస్థలకు ఎన్నికలు లేక గ్రామాలన్నీ కూడా వల్లకాడుగా మారిపోయినాయి. బల్బులు పెట్టేటోళ్ళు లేడు, మురికి కాలువలు సాఫ్ చేసేటోళ్ళు లేరు, గ్రామ ప్రజలకి ఏదైనా అవసరం ఉంటే పట్టించుకునే నాదులు లేడు. ఇవాళ చివరికి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు కానీ, పర్ క్యాపిటల్ నిధులు కానీ గ్రామ పంచాయతీలకు ఎన్నికలు లేకుండా, మండల జిల్లా పరిషత్లకు ఎన్నికలు లేకుండా రావు. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి నిధులు కూడా రావట్లేదు. రెండు సంవత్సరాలకైనా ఇవాళ గ్రామ సచివాలయాలకు, వార్డు మెంబర్లకి, సర్పంచ్లకు ఏదైతే ఎన్నికల కోసం ఏర్పాటు చేస్తుందో తక్షణమే జరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకటి, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తుల వాటికి కూడా తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీగా తెలంగాణ వ్యాప్తంగా ఈ ఎన్నికలు పార్టీ గుర్తు మీద జరిగే ఎన్నికలు కాదు కాబట్టి, ఇవాళ బీఫామ్లతో సంబంధం లేదు కాబట్టి, గ్రామంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరించే వాళ్ళకు, ప్రజల ఆశీర్వాదం ఉన్న వాళ్ళకే దీనిలో గెలిచేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఉన్నంతలో ఇవాళ మేము కూడా ఇరవై ఐదేళ్ళుగా ప్రజాక్షేత్రంలో ప్రత్యక్షంగా ఉన్నవాళ్ళం కాబట్టి, తెలంగాణ వ్యాప్తంగా మాకింత అంతో ఇంతో పరిచయాలు ఉన్నాయి కాబట్టి అత్యధిక సర్పంచ్ సీట్లు గెలిపించుకోవడం కోసం మేము తప్పకుండా భారతీయ జనతా పార్టీగా ప్రయత్నం చేస్తాం.
ఒకటి రాజేందర్ గారు, ఈ వరుసగా ఎన్కౌంటర్ లొంగుబాట్లు జరుగుతున్నాయి. ఈ నకిలీ ఫేక్ ఎన్కౌంటర్ అని చెప్పేసి ప్రజా సంఘాలు, పౌర సంఘాలు విమర్శలు చేస్తున్నారు. దీనిపై మీరు ఏమంటారు?
ఇప్పటికీ మా హోంమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం ఏ స్టాండ్ అయితే ప్రకటించిందో, నేను ఆ పార్టీలో ఒక ఎంపీని, నాది కూడా గదే స్టాండ్ ఉంటుంది.
మీకు ఒకటి హుజురాబాద్ మీకు చాలా అటాచ్మెంట్ ఉంటుంది. అక్కడ జరిగే బీజేపీ కార్యక్రమాల్లో మీరు.
శ్రీశైలం నుంచి కృష్ణా జలాలు కుప్పంలోకి రావడం జన్మలో మర్చిపోలేని అనుభూతిని ఇచ్చిందని ఏపీ సీఎం చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి చెప్పారు. డీకే వల్లి వద్ద కృష్ణా జలాలకు నారా భువనేశ్వరి జలహారతి ఇచ్చారు. మొదటగా గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం కృష్ణమ్మకు కర్పూరంతో భువనేశ్వరి హారతి ఇచ్చారు. కృష్ణమ్మకు చీరేసారి అందించడం పూర్వజన్మ సుకృతమని ఆమె చెప్పారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి భారీ సంఖ్యలో మహిళలు తరలివచ్చారు.
దేశ భవిష్యత్తు విద్యార్థుల చేతుల్లోనే ఉందని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి అన్నారు. పట్టుదలతో కష్టపడితే విజయం సొంతమవుతుందన్నారు. చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో పర్యటించి భువనేశ్వరి కస్తూర్బా గాంధీ బాలికల గురుకుల పాఠశాలను సందర్శించారు. విద్యార్థులతో కలిసి ఆటోలో ప్రయాణించారు. సోమగుట్టపల్లిలో విలువల బడిలో విద్యార్థులతో ముఖాముఖిలో పాల్గొని సహపంక్తి భోజనం చేశారు. గుంటూరు జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా కొల్లిపర మండలం దావులూరు గ్రామంలో పంట పొలాలను పరిశీలించారు. ధాన్యం విక్రయాలు సమస్యలపై రైతులను అడిగి తెలుసుకున్నారు. తేమ శాతం, రవాణా ఖర్చులు, గోనె సంచుల సరఫరా, బ్యాంకు ఖాతాలు తదితర విషయాలపై అవగాహన పెంచుకోవాలని సూచించారు. ధాన్యం ఆరవేసేందుకు టార్పాలిన్లు అందజేస్తామన్నారు.
నవంబర్ ట్వంటీయత్ నాటికి మనకు గుంటూరు జిల్లాలో కొల్లిపర మండల్లో దావులూరు విలేజ్లో మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ గౌరవ మంత్రివర్యులు సమక్షంలో ఈరోజు స్టార్ట్ చేయబోతాము చేయబోతున్నాము. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ఫీల్డ్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ వారు ఎలా ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నారు, తర్వాత ఇక్కడ ఆరబెడుతున్నారు, ఇక్కడ నుంచి అక్కడికి మనకు ప్రొక్యూర్మెంట్ సెంటర్ దాకా తీసుకురావడంలో వారికి ఉన్న ప్రాబ్లమ్స్, ఇక్కడ ఆర ఆరబెట్టడంలో, అదేవిధంగా హార్వెస్ట్ చేయడంలో రైతులకు ఉన్న సమస్యలు, ఏ ఏ సమస్యలు ఉన్నాయి అన్నది అడిగి తెలుసుకోవడం జరిగింది. వారు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న రైతులు కూడా కొద్దిగా ఇక్కడ హార్వెస్టర్ బయట నుంచి ఆ వెహికల్స్ ఇక్కడ తీసుకువస్తున్నారు, దానికి కూడా ఒక గంటలకు around three thousand two hundred rupees అవుతుంది అని వారు చెప్పడం జరిగింది. ఇంకా కూడా ఎక్కువ హార్వెస్టర్స్ ఇక్కడ కావాలి. అదేవిధంగా సబ్సిడీలో ముందు ఇచ్చేవారు ఇప్పుడు ఇవ్వట్లేదు, అది కూడా గవర్నమెంట్ నుంచి వారు అడుగుతున్నారు, అది కూడా నోట్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆరబెట్టడానికి రైతులకు తార్పాలిన్ సబ్సిడీలో ఇవ్వాలని వారు అడగడం జరిగింది. ఇవి అన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి రైతులకు ఏదైనా వారు వారు కావాలని అడిగారు, అది కూడా మనకు వారికి అరేంజ్ చేయడానికి చర్యలు తీసుకుంటామని సందర్భంగా.
మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గంలోని బోడుప్పల్లో నెలకొల్పిన ఎన్టీఆర్ విగ్రహాన్ని మరో చోటకు తరలించకుండా మున్సిపల్ కమిషనర్కు టీడీపీ నాయకులు వినతిపత్రం సమర్పించారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించిన ఈ విగ్రహాన్ని తొలగిస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని T D P Malkajgiri parliament convener Kandikanti Ashok Kumar Goud హెచ్చరించారు. హనుమంతుడిపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళిపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఫైర్ అయ్యారు. రాజమౌళి నాస్తికుడైతే ఆ విషయాన్ని పబ్లిక్గా ప్రకటించాలని, దేవుళ్లను కించపరచకూడదని హెచ్చరించారు. రాజమౌళి సినిమాలను చూడొద్దని హిందూ ప్రేక్షకులకు సూచించారు. వారణాసి సినిమా ప్రమోషన్ కోసమే హనుమంతుడిపై రాజమౌళి వ్యాఖ్యలు చేశారని విమర్శించారు.
ఆ వీడియో వీడియోలో ఆయన ఏం చెప్తుండంటే, నాకు హనుమంతు పైన విశ్వాసమే లేదు, మా అమ్మ నాన్నకి ఉన్నది కానీ నాకు లేదని ఆయన ఈ విధంగా మాట్లాడుతుండ్రు. ఎందుకు రాబోయి విశ్వాసం నీకు లేదు, కానీ అదే ధర్మం పట్ల అదే దేవుళ్ళ పట్ల మూవీస్ తయారు చేయాలి, కోట్లు కోటి రూపాయలు సంపాదించుకోవాలి. అసలేంది నీ ప్లాన్ ఏంది, నీ ఆలోచన ఏంది? అంటే ఆల్రెడీ ఇంకొక మూవీ తీస్తున్నావు వారణాసి, దాంట్లో మహేష్ బాబుకి తీసుకున్నావు. అంటే ఆ మూవీ ఎక్కువ ప్రచారం కావాలని నీ ఉద్దేశమా, లేక నిజమైన నువ్వు నాస్తికుడా? ఒకసారి డిక్లేర్ చేయి. అసలు నీ తప్పు కాదు, మా హిందువుల్లోనే ఒక తప్పు ఉన్నది. నీలాంటి ఫాల్టు డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి అసలు ఐడెంటిఫై మా హిందువులు చేస్తలేరు. నీకు ధర్మం పట్ల అభిమానం లేదు, మా దేవుళ్ళ పైన అభి అభిమానం నీకు లేదు. నీ మూవీస్ ఎందుకు చూడాలి మా హిందువులు? బాహుబలి మూవీ తీసినావు, ఆ ప్రభాస్తోని శివలింగం లేపట్టినావు, దాంట్లో కోట్లు కోట్లు రూపాయలు సంపాదించుకున్నావు ఆ మూవీతోని, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్తోని. మళ్ళా మా హిందూ దేవుళ్ళ పైన నీకు నమ్మకం లేదు. మా హిందువులకి ఒక మాట చెప్పాలనుకున్నా, ఇది ఈ బా ఈ ఈ రాజమౌళిది ఇది ఫస్ట్ కామెంట్ కాదు. గతంలో కూడా రాజమౌళి ఒక వీడియో వైరల్ అవుతుంది.
అక్కయ్యపాలెంలో జరిగిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమంలో విశాఖపట్నం ఎంపీ భరత్, ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఏపీ గృహ నిర్మాణ సంస్థ కార్పొరేటర్ సారిపిల్లి గోవింద్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో లబ్ధిదారులకు రెండు లక్షల యాభై వేల రూపాయల మంజూరు పత్రాలను అందజేశారు.
పట్టాదారుల నాయకులందరికీ నమస్కారం అండి. మీకు సొంత పట్టా ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు ఇల్లు కోసం ఇక్కడ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి ఒకసారి. ఓకే, ఇల్లు కట్టుకుంటారా? ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? అక్కడే ఉంటున్నారా? అంటే నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడు విష్ణు గారు ఈ పా ఈ స్కీమ్ గురించి మీకు చెప్పారు. మేము ప్రచారం టైంలో ప్రత్యేకంగా ఏంటి, లేకపోతే ఏదైనా ఒక పండగ వచ్చినప్పుడు నగరంలో ఉన్న లోపల వీధుల లోపలికి బాగా వెళ్తాం. వెళ్ళినప్పుడు చాలామంది ఇల్లులు చూస్తే వాళ్ళకి ఏంటి అంటే కొన్ని దగ్గరలో డ్రైన్ సరిగ్గా లేకపోవడం, ఎందుకంటే లేన్ చాలా చిన్నగా ఉంటుంది. దానివల్ల వాళ్ళకి వచ్చే ఆ ఇంటి కుళాయి వాటర్ లైన్ కూడా కొన్నిసార్లు ఇబ్బంది పడ్డాము, దాంట్లో మురికి నీళ్ళు కొన్నిసార్లు రావడము. సో ఈ ప్రాబ్లమ్స్ ఒకవైపు ఉన్నాయి. ఇంకోవైపు ఏంటి అంటే కొన్ని దగ్గర డ్రైనేజ్ ఉంది, ఇంట్లో వాళ్ళు ఆ డ్రైనేజ్ సిస్టమ్కి కనెక్షన్ చేసుకోవట్లేదు. సో దానివల్ల మీ దగ్గర జనరేట్ అయ్యే వేస్ట్ మీ ఇంట్లోనే మీరు సెప్టిక్ ట్యాంక్ కట్టుకోవడము, మీ ఇంట్లో టాయిలెట్ ఉంటే, టాయిలెట్ లేకపోతే మీరు పబ్లిక్ టాయిలెట్ మీద డిపెండ్ అయ్యే పరిస్థితి కొన్ని దగ్గర వస్తుంది. ఇప్పుడు మీరు సొంతంగా ఇల్లు కట్టుకుంటున్నారు కాబట్టి మీరు భవిష్యత్తు కోసం కూడా నా ఇంట్లో అన్నీ బాగా నడవాలి అనే ఆలోచనతో మీరుంటే మీరు జీవీఎంసీ హౌసింగ్ డిపార్ట్మెంట్తో పనిచేసి మీకు వాటర్ కనెక్షను, డ్రైనేజ్ కనెక్షను సక్రమంగా మీ ఇంటికి అయ్యేటట్టు మీరు చూసుకోండి. అప్పుడు ఆ ఇంట్లో ఉండే వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే అందరికీ కుదరదు, మీకు మీలో కొందరికి ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు విష్ణు గారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ లక్షన్నర, రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ లక్ష, రెండున్నర లక్షలు మీకు వస్తుంది. కొందరికి ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్న వాళ్ళు మహా అయితే ఇంకో యాభై వేలు డెబ్బై ఐదు వేలు వేసుకుని ఇల్లు పూర్తి చేసేసుకుంటారు, అక్కడ ఉంటారు. దానికన్నా కొంత నాయకులు, వేదిక ముందున్న పట్టాదారుల నాయకులు అందరికీ
ఇవి ఇప్పటి వరకు ఉన్నటువంటి వార్తలు. మరిన్ని వార్తలతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి four sides TV.